Ha ha ha! ఏంట్రా నవ్వు ఏంట్రా రైట్ నిన్నేరా నా మట్టుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా నిన్ను రైట్ అవండి ఆ సూట్ కేసులు నిండి పెట్టండి అవన్నీ తీసుకోలే పద్మనీ తల్లి రూల్లు పెట్టరా లోపలికి సారీ లోపలికి రావదు ఇక్కడ పెట్టాలి హలో హెల్ప్ ప్లీజ్ పన్నం పన్నం వెయిట్ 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 ఉంది జార్తా నేను తీసుకుంటాను ఓకే అరుపులు వస్తున్నాయి ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడం తప్పేమీ లేదు నన్ను క్షమించు ఎంత చూస్తాను చెప్పండి

ఏమైందమ్మా పద్ని వదలండి నాకు షాక్ కొట్టింది షాక్ కొట్టిందా ఎలా జరిగిందమ్మా నేను ఫ్యాన్ వేయాలని స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టింది అతనే వచ్చిన ప్రాణాలు కాపాడాడు బామ్మా షాక్ నేను మేనేజర్ గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడం ఇంపాసిబుల్ ఈసిచ్చా వాడు చస్తే లక్ష రూపాయల కాంటాక్ట్ పోతుంది వెళ్ళి కాపాడు లక్ష రూపాయలు ఓ నువ్వు తనకి ఇలాగే షాక్ కొడితే ఇలాగే కొట్టాను స్పృహ తప్పి ఊపిరి ఆగిపోయే పరిస్థితిలో ఉంటే తప్పనిసరే శ్వాసనిచ్చి బతికించాను దానికి ఇచ్చే మర్యాద ఇదేనా చంద్రు ఏళ్లకే వీళ్ళ పనికి ఒక నమస్కారం పద వెళ్దాం నిన్ను అంత తొందరగా ఇక్కడి నుంచి పోని వాళ్ళు ఇది అనుకున్నారా బాడీ అనుకున్నారా రంగు నా ప్రాణాలే తీసేటట్టున్నారేట్రా గోడల్ని తుడిచి తుడిచి అలవాటు అయిపోయింది బాసా కొంచెం నెమ్మదిగా తొడగండి పెయింట్ పోదు బా ఒరే గట్టిగా తోలు ఊడిపోతుంది ఆ రంగు పోవాలంటే వారం రోజులు కాస్టిక్ సోడాలో వేసి ఉడకేయాలి ఇంకా నువ్వు పోలేదా తీసుకొని బయటకెళ్ళమన్నారు కదా ఇంకా ఎక్కడికి వచ్చావే వెళ్తున్నావు నువ్వు ఉండమని బతిమాలినా కూడా మేము ఆ మరి పంత కెబినారు నేను ఇక్కడ ఉన్న మరి పదో అంటారు పాప పప్పకుండా వెళ్ళి కొండ అయ్యా ఆ పేరు మిమ్మల్ని కాదు సార్ తన పూర్తిగా మిమ్మల్ని కాదు సార్ అరే నేను అసలు మిమ్మల్ని అంటారా మిమ్మల్ని కాదు మహాప్రభో మిమ్మల్ని కాదయ్యా మీరు ఇక్కడ ఉన్నారంట రాండ్రా వీళ్ళని నేను పంపిస్తాను బాబు దయచేసి నా కాంట్రాక్ట్ మాత్రం క్యాన్సిల్ అయ్యేడు బాబు నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే వీళ్ళు ఇక్కడే ఉండాలి అవునవును వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి వీళ్ళని బయటికి పంపకూడదని పద్మిని అమ్మగారి గారి ఏంటి తాత్త జరిగిన తప్పుకి నన్ను మన్నించండి మిమ్మల్ని ఒకసారి ఒంటరిగా కలవాలనుంది పద్మినీ హాయ్ నేనే వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నాను మీరే వచ్చారు ఎందుకు ఒక చిన్న గిఫ్ట్ నా ప్రాణాలు కాపాడు ఓకే థ్యాంక్స్ కూడా చెప్పరా హ హ వెల్కమ్ యా వెల్కమ్స్ థ్యాంక్స్ థ్యాంక్స్ యా హ చూశారు రా అమ్మాయి ఏం ఇచ్చిందో ఏయ్ తయమంటారు ఏంటి రా జాగ్రత్తగా ఉంచు డబ్బులు లేనప్పుడు తాకట్టు పెట్టుకోవచ్చు చ అమ్మాయి నీకు స్వయంగా ఇచ్చిందా అవును తన వేలుకున తీసి నాకు మరీ ఇచ్చింది ఇది మామూలు ఉంగరం కాదురా తనకి నా మీద ఉన్న ప్రేమ గుర్తు రండి అన్నాయా హాయ్ కమన్ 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 కమ్ ఆన్ మై స్వీట్ హార్ట్ హాయ్ బిబి అమ్ సీసవరా నిన్ను చూసి అమ్మాయి ఎంత సంబరపడిపోయిందో నువ్వు ఉన్నావు ఒక్కసారిైనా అమ్మాయి గురించి ఆలోచించావా ఎప్పుడు చూడు ఫారిన్ బిజినెస్ ఓకే ఓకే ఈసారి నీ మనవరాలి పెళ్లి చేసి అల్లుణ్ణి కూతుర్ని నాతో పాటు లండన్ తీసుకువెళ్ళడానికి వచ్చాను హాయ్ స్వాతి ఆ యోగా ఎలా ఉన్నారు మా